రైతుకు మద్దతు ధర ఎందుకు ఇవ్వాలి? ఇప్పుడు చూడండి ఎందుకు. ఇది సూర్యాపేట జిల్లా ఎల్లపల్లి గ్రామం. ఎప్పటిలాగే రైతులు కళ్ళాలో వడ్లు ఆరబెట్టడం, వాటిని పట్టడం చేసుకుంటున్నారు. కానీ ఒక్కసారిగా వాతావరణంలో వచ్చిన మార్పులకు రైతులందరూ అయోమ అయోమయంలో పడ్డారు. మెల్లగా మొదలైన గాలి బీభత్సాన్ని సృష్టించింది. పరిశ్రమలు ఏదైనా సరే అక్కడ వారు ఉత్పత్తి చేసిన వాటికి ఆ పరిశ్రమ వారు ఒక ధరను వారే నిర్ధారిస్తారు. ఇక్కడ వారు ఖచ్చితంగా అన్ని ఖర్చులు పోను లాభంగానే ధరను నిర్ధారిస్తారు. కానీ ఇక్కడ రైతు పరిస్థితి పూర్తి భిన్నంగా ఉంటుంది. మొదట పొలం దున్నేందుకు వచ్చే ట్రాక్టర్ వాళ్ళు ఫిక్స్డ్ రేట్ వాళ్ళకి ఇవ్వాలి. విత్తనాల బస్తాలు ఫిక్స్డ్ రేట్ ఇవ్వాలి. నాటు వేసే కూలీలు ఫిక్స్ చేసి డిమాండ్ చేస్తారు. పైగా కూల్ డ్రింక్స్ కూడా ఇవ్వాలి. కలుపు మందులకు మరియు కూలీలకు, పురుగుల మందులకు అన్నింటికి ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుంది. చివరకు వరికేత మిషన్ వాళ్ళకి కూడా వాళ్ళు డిమాండ్ బట్టి ఇవ్వాలి. కానీ రైతు మాత్రం ప్రభుత్వం ప్రకటించిన ధరకే తన ధాన్యాన్ని అమ్ముకోవాలి. సినిమాలకి టికెట్ల రేట్లు పెంచుతారు. వాళ్ళకి వందల కోట్ల రూపాయలు ఉండి చేస్తున్నారు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇక్కడ రైతులకు వందల కోట్లు రూపాయలు ఉండవు. ఇలాంటి ప్రకృతి విపత్కరాలను అన్నింటినీ కూడా ఎదుర్కొని రైతు తన ధాన్యాన్ని అమ్ముకోవాలి. ఇది మాత్రం మర్చిపోకండి. అందుకే కదా రైతుకు మద్దతు ధర ఇవ్వాలి అనేది. ఎందుకు కోరుకుంటున్నాడు రైతు మద్దతు ధర అంటే? చూడండి, ఇప్పుడు మీకు మీరు చూస్తున్నారు ప్రస్తుతం ఇలా చెట్లు విరిగిపోయి, కొమ్మలు విరిగిపోయి, గాలి, దుమ్ము, ధూళి, ధాన్యం అనేది కొట్టుకుపోతుంది. అందుకోసం కదా రైతుకు మద్దతు ధర అడిగేది. తనకెందుకు లేదు ఆ డిమాండ్ చేసే శక్తి? మిగతా పరిశ్రమల వాళ్ళందరూ కూడా తను తయారు చేసిన వస్తువుని వాళ్ళే ఫిక్స్డ్ రేట్ పెడతారు కదా. ఆలోచించండి. ఇప్పుడు ఇక్కడ వడ్ల రాశుల నుండి గాలికి కొట్టుకుపోతున్నాయి. ధాన్యం వాటిని కాపా రైతులు వాటిని కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఎందుకంటే చూడండి, మీరు ఒక్కసారి ఇక్కడ విజువల్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత భారీ ఎత్తున గాలి వీస్తుంది అనేది. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయనే కదా రైతుల మద్దతు ధర ఇవ్వాలి అనేది. మార్కెట్లో ధాన్యం వెంటనే కాటా అయ్యేట్లు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి కదా. ఓపెన్ చేసి పదిహేను రోజులకి కానీ ఇప్పుడు కాటాలు వేస్తున్నారు. అన్ని చోట్ల ఇదే పరిస్థితి, ఎక్కడైనా సరే. ఇందుకోసం కదా రైతులకి తొందరగా ధాన్యం కాటా అయ్యే చూడాలని చెప్పేది. ఇప్పటికైనా సరే రైతులకు వారు పండించిన పంటకి ధరని వారే నిర్ణయించేట్లుగా అవకాశం ఇవ్వండి. రైతుని రాజుగా చేయండి.
ఈ దేశానికి రైతే వెన్నెముక లాంటివాడు అన్నది మర్చిపోవద్దు ఎవరైనా సరే. అభివృద్ధి రూపంలో మనం ఎంత ఎత్తుకు ఎదిగినా రైతు చేయి క్రింద భూమిలోకి వెళ్తేనే మనందరి చేతుల్లోకి ఆహారం మన నోట్లోకి వస్తుంది. దీన్ని మర్చిపోవద్దు. అందుకే రైతుకు ఎప్పటికీ మద్దతుగా నిలవండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.